నమస్కారం డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే నాన్న.
సో చాలామంది క్లయింట్స్కి లక్షల్లో, నాకు తెలిసి నాన్నగారి దగ్గర నుంచి మీరు ఇప్పటి వరకు మీ ఫ్యామిలీ తరపు నుంచి లక్షల్లో ఎంతో మందికి నేమ్ కరెక్షన్స్ ఇచ్చున్నారు. దాంతోపాటు మీరు అటు సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి కానివ్వండి, అటు బిజినెస్ పీపుల్ నుంచి కానివ్వండి, కామన్ పీపుల్ నుంచి కానివ్వండి, చాలామందికి విద్య, ఉద్యోగం, ఆర్థికం లాంటి విషయాలు ఏ విధంగా ఉంటుందనేది మీరు చెప్పడం జరిగింది. దాంతోపాటు పెళ్లి ముహూర్తాలకు సంబంధించింది కూడా చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా సార్, మీరు గతంలో చెప్పున్నారు ABCDE అలా చెప్పున్నారు. సో అందులో కొంతమంది అడగడం జరిగింది, కే అనే లెటర్కి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం అటువంటి విషయాల్లో ఎలా ఉండబోతుందని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
సో ఈరోజు మీకు letter k వాళ్ళకి 2023లో లైఫ్ ఎలా ఉంటుంది చాలా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ లెటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా సరే. ఈ మొదటి లెటర్ బట్టే మన లైఫ్ ఆధారపడి ఉంటుంది. ఒక మనిషి గెలవాలన్నా ఓడిపోవాలన్నా వాళ్ళ పెట్టుకున్న పేరు బట్టే ఆధారపడి ఉంటుంది. ఈ నామం అనేది దేవుడికి ప్రతిరూపాలు. సో ఈ పేరులో ఎంత బలం ఉంటుందో దేవుడి దగ్గర నుంచి మనం అన్నీ పొందవచ్చు. సో ఈ నామాలు చక్కగా పెట్టుకోవడం ద్వారా లైఫ్ బాగుంటుంది. k letter అనేది చాలా మంచి లెటర్. కే సంఖ్యాబలం చాల్డియన్ సిస్టంలో కానీ పైథాగరస్ సిస్టంలో కానీ కాబాలాలో 2నే. 2 అనేది చంద్రప్రభావం. చంద్రప్రభావంతో ఉన్నవాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, అందరితో మంచిగా ఉంటారు, అందరితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు, ఎవరితో కొట్లాడరు. బేసిక్ వీళ్ళ క్వాలిటీ ఏమంటే సాఫ్ట్ నేచర్. అందరినీ మన అనుకుంటారు, అందరినీ ప్రేమిస్తారు, అందరితో జాలీగా ఉంటారు. సో ఈ 2023 2023 is equal to 7. 2 and 7 are best friends. విడతీయలేని బంధం 2కి 7కుంటుంది. సో 2023లో k letter వాళ్ళకి చాలా మంచి సక్సెస్ ఉంటుంది. సో k letter వాళ్ళు చాలా కష్టపడి పనిచేసే గుణం ఉన్నవాళ్ళు, నిజాయితీ ఎక్కువ ఉన్నవాళ్ళు, చాలా అందరితో హానెస్ట్గా ఉంటారు. వీళ్ళు ఒకవేళ తప్పు చేస్తే ఎవరైనా అడిగితే పొరపాటున తప్పు చేశాను సారీ అని చెప్పడానికి వీళ్ళు సిగ్గుపడరు, మొహమాట పడరు. సో వాళ్ళు కరెక్ట్ చేస్తే నేను కరెక్ట్గా చేశాను, తప్పు చేస్తే పొరపాటున మిస్టేక్ అయ్యింది సారీ అని చెప్పేదానికి వీళ్ళు ఎలాంటి ఆలోచన కూడా చేయరు. సో k letter వాళ్ళు పైకి రావడానికి ముఖ్య కారణం కష్టపడడానికి వీళ్ళు ఎప్పుడు సిద్ధపడి ఉంటారు. అంటే వీళ్ళకి ఒక భయం ఉంటుంది మైండ్లో, పడిపోతామేమో, ఓడిపోతామేమో. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, మరి ఇక్కడ నుంచి మనం జారిపోతే ఎట్లా, డబ్బులోంచి అప్పులోకి వెళ్తే ఎట్లా? సో ఆ భయానికి వీళ్ళు విపరీతమైన కష్టం చేస్తారు, కష్టం చేస్తూనే ఉంటారు. k letter వాళ్ళకి రిటైర్మెంట్ ఉండదు. ఏ లెటర్ కన్నా రిటైర్మెంట్ ఉంటుందేమో కానీ, సో మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ కేతో కృష్ణ గారు. సో రీసెంట్గానే ఆయన కాలం చెల్లారు. సో చాలా గొప్ప వ్యక్తి, మంచి మనసున్న మహారాజు. సో ఈ కాలంలో చెప్పాలంటే 200 సినిమాలు చేయడం చాలా చాలా కష్టం. 100 సినిమాలకే చాలా కష్టం. చాలా ఏళ్ళగా చేసేవాళ్ళే 60 సినిమాలు 70 సినిమాలు చేసిన హీరోలు ఉన్న కాలంలో more than 350 movies as hero. So చెప్పాలంటే k letter వాళ్ళకి ఆ కష్టపడే గుణం, ఒక సినిమా ఫ్లాప్ అయింది అనుకోండి, టకటకటక సినిమాలు చేయడము, మళ్ళా హిట్ మీద హిట్ కొట్టడం, నష్టపోయిన సినిమా నిర్మాతలు పిలిచి ఇంకో సినిమా డేట్లు ఇవ్వడం, అంటే గొప్ప నేచర్ కే వాళ్ళకు ఉంటుంది. అంటే కృష్ణ గారి గురించి ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి, హీరో కృష్ణ అంటే తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. సో గొప్ప నటుడు, మనసున్న మహారాజు. సో ఈ k letter వాళ్ళందరూ కూడా ఇంచుమించు ఇలాంటి క్వాలిటీసే ఉంటాయి. కృష్ణంరాజు గారు కానీ, సో ఇప్పుడు ప్రభాస్ గారు ఈ రేంజ్లో ఉండడానికి కారణం కూడా కృష్ణరాజు గారు కష్టం. మహేష్ బాబు గారు ఈరోజు ఈ గొప్ప స్థానంలో ఉండడానికి కారణం కృష్ణ గారి కష్టం. కే లెటర్లో గ్రేట్ క్వాలిటీస్ ఏమంటే వర్కింగ్ హార్డ్. వీళ్ళు ఎవరిని మోసం చేయరు, వేరే వాళ్ళ డబ్బులు ఆశించరు, కష్టపడే తీసుకుంటారు. ఈ సినిమా రంగమైనా కావచ్చు, లేకపోతే వీళ్ళు ఇంకో బిజినెస్లో ఉండేవాళ్ళు కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, స్కూల్ నడిపే వాళ్ళు కావచ్చు, k letter వాళ్ళు చాలా హానెస్ట్గా ఉంటారు. Letter K, they will live like king, king లాంటి లైఫ్ ఉంటుంది. బట్ ఎక్కడ వీళ్ళు డబ్బులో ఉన్నా కూడా ఆ గర్వం అనేది ఎక్కడ ఉండదు వాళ్ళకి. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. వీళ్ళు పైకి రావడానికి కారణం ఏమంటే సర్వీస్ టు the society. వీళ్ళు ఎంత సంపాదిస్తారో దాంట్లో ఈజీగా 10 to 15% సర్వీస్కి వాడతారు. పబ్లిసిటీ ఇవ్వరు, దాన ధర్మాలు చేసి ఎక్కడ చెప్పరు, అన్నదానం చేసి చెప్పరు. బట్ వాళ్ళ మనసులో ఎప్పుడు అది ఉంటుంది. Spiritual people, very good heart, honest, hard working వీళ్ళ ప్రాపర్టీస్. సో letter k వాళ్ళకి 2023లో మంచిగా ఉంటుంది. సో కే వాళ్ళకి లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఇప్పుడు ఇయర్ ఇంకా బాగుంటుంది. They like to travel, they like to spend with friends. వీళ్ళకి ఇతరులు సలహాలు ఇవ్వడం పెద్దగా నచ్చదు. సో వీళ్ళు ఇప్పుడు వద్దన్నా కూడా చాలామంది సలహాలు ఇస్తుంటారు కాబట్టి వింటారు, కానీ వీళ్ళకి నచ్చినట్టే చేసుకుంటారు.
And their main secret weapon is hard work. So కేకి సంఖ్యాబలం 2. వీళ్ళ lucky colours cream colour, blue colour, ash colour, brown colour. కొంచెం కే వాళ్ళు రెడ్ కలర్ తగ్గియండి, బ్లాక్ కలర్ తగ్గియండి. ఈ 2 colours black and red avoid చేయండి. మీకు the most important stone lucky stone, ఇది చాలాసార్లు చెప్తుంటాను. లక్కీ స్టోన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు హరస్కోప్లో అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. ఈ అప్స్ అండ్ డౌన్స్ని మూన్ స్టోన్ వేయడం ద్వారా, moon stone more than 5 carats, నేనైతే 10 క్యారెట్స్ వేసుకోమని చెప్తాను. నేను 32 క్యారెట్స్ మెడలో వేసుకున్నాను డాలర్లో. సో తిరుపతి కాళహస్తి మధ్యలో అంజిమేడు అనే విలేజ్ పానగల మహారాజుల దగ్గర 87లో తీసుకున్నాము. స్టోన్స్ అన్నీ కూడా 108 రోజులు పవిత్రంగా అక్కడ పూజలో పెడతాము. పూజలో పెట్టిన స్టోన్స్కి దైవశక్తి లభిస్తుంది. సో ఎవరైనా సరే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, డబ్బు ఖర్చు విపరీతంగా అయిపోతుంది, నిలబట్టలేదు, అలాంటి వాళ్ళు కే వాళ్ళు ఒక మూన్ స్టోన్ ధరించడం వల్ల ఈ మూన్ స్టోన్ వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ బయట తీసుకొని వస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, స్టెబిలిటీని ఇస్తుంది, డబ్బులు ఖర్చు అయ్యేదాన్ని తగ్గిస్తుంది, ఆదాయాన్ని పెంచుతుంది. సో ఈ మూన్ స్టోన్ వల్ల మనకు ప్లస్ ఏమంటే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. సో చాలా మంచి స్టోన్ ఇది. లెటర్ కే వాళ్ళు నేను చెప్పినట్టు మూన్ స్టోన్ వెంటనే వేసుకోండి. Cream colour, blue colour, ash colour బట్టలు వేసుకోండి. కే వాళ్ళకి బెస్ట్ బిజినెస్కి బెస్ట్ నంబర్స్ ఏంటి? సో కే వాళ్ళు లెటర్ ఎన్తో కానీ హెచ్తో కానీ వితో కానీ బిజినెస్ చేస్తే చాలా మంచి గ్రోత్ ఉంటుంది. అవాయిడ్ చేయాల్సింది కే అంటే 2, అవాయిడ్ చేయాల్సింది ఏ, వై, జే. ఎందుకంటే ఏ అంటే 1, కే అంటే 2, 2కి 1కి పడదు. 2 చంద్రుడు, 1 సూర్యుడు, ఈయనుంటే ఆయన ఉండడు, ఆయన ఉంటే ఈయనుండడు. కాబట్టి ఒకటి ఏతో కానీ జేతో కానీ వైతో కానీ బిజినెస్ చేస్తే లాస్ వస్తుంది. మ్యారేజ్ కూడా A letter, J letter, Y letter avoid చేయండి. మీకు బెస్ట్ లెటర్స్ కే వాళ్ళకి ఆర్ లెటర్ అవాయిడ్ చేయాల్సిన ఇంకొక లెటర్ ఎస్ లెటర్ అవాయిడ్ చేయండి. మీకు R letter, N letter, H letter, E letter, V లెటర్తో match కుదిరితే మీ లైఫ్ ప్రతిరోజు పండగలా ఉంటుంది. సో కే వాళ్ళు 2023లో నూతన వాహనం కొనేది ఉంది. సో వీళ్ళకి జాబ్స్లో ఇబ్బందులు ఉంటే మంచి జాబ్లో సెటిల్ అవుతారు 2023లో. చాలా మందికి ఈ 23లో మంచి అప్లిఫ్ట్ ఉంటుంది. సో కేలో ఉండి కూడా నెగిటివ్ ఉంది, సార్ మీరు కే గురించి బాగా చెప్పారు, మా లైఫ్ బాగాలేదంటే మీ పేరులో ఉన్న సంఖ్యాబలం బాగాలేనట్టు. ఎందుకంటే మన పేరులో ఉన్న సంఖ్య ఎంత బాగుంటుందో మన లైఫ్ అంత బాగుంటుంది. సో కే లెటర్లో ఉండి లైఫ్ బాగాలేదంటే సో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కోపం పెరుగుతుంది. కే వాళ్ళకి చాలా సెన్సిటివ్గా, సాఫ్ట్గా, చంద్రప్రభావం వల్ల కూల్గా ఉండాలి. కే వాళ్ళు కొట్లాడడం ఉండకూడదు. బట్ కేలో ఉన్న వాళ్ళు కోపం పెరుగుతుందంటే మీరు నెగిటివ్ కేలో ఉన్నట్టు. సో ఇలాంటి వాళ్ళు వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్లో మీరు ఏ నెంబర్ కాల్ చేసినా అపాయింట్మెంట్ ఇస్తారు. నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మార్చిస్తాను. తద్వారా లైఫ్ అంతా కూడా మీరు హెల్తీగా, వెల్తీగా, హ్యాపీగా ఉంటారు.
Thank you sir, thank you so much. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు త్రూ ఆన్లైన్ అపాయింట్మెంట్ ఏ విధంగా తీసుకోవాలి, ఏంటి ప్రాసెస్ అని చెప్పేసి. సో ఎలా అండి?
మీ అందరికీ నేను క్లియర్గా ఒక మాట చెప్పదలుచుకున్నాను. మీ పేరులో బలం ఎంత ఉంది ఇది మీరు క్లియర్గా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. సుమన్ టీవీ ప్రేక్షకులకి నేను గత 3 సంవత్సరాలుగా, అంటే అంతకుముందు కరోనా ముందు ఎవరన్నా ఒక క్లయింట్ వచ్చినప్పుడు పక్కన వాళ్ళ బంధువులు కానీ బ్రదర్ కానీ నా పేరు ఎలా ఉందంటే బయట ఉన్న క్యూ పెద్ద క్యూ, 100 మంది 150 మంది వెయిటింగ్ ఉంటారు కాబట్టి నెక్స్ట్ టైం చూద్దాం అట్లా అనేసేవాడిని. సో ఒక అబ్బాయి, రవి అనే అబ్బాయి అడిగినప్పుడు నేను చెప్పలేకపోయాను. సో ఆ రోజు నేను రవి అనే పేరులో 13 నంబర్ అని చెప్పుంటే అప్పుడే చేసుకునేవాడు. నేనేమంటే బయట ఉన్న క్యూ ఎప్పుడు పంపించాలి, ఇంటికి వెళ్ళే 10, 11 అయిపోయింది, తొందరలో చెప్పలేదు. ఆ తర్వాత చాలా బాధ వేసింది అంటే he boy died in accident because of the 13 number. So ఆ గిల్టీ ఫీలింగ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పేర్లను తెలుసుకోండి. నేను నా డ్యూటీ చేసేస్తాను. మీ పేరు ఎలా ఉంది, నంబర్స్ బాగున్నాయా లేదా, బాగున్న వాళ్ళకి చాలా బాగుందని చెప్తాను. ఇది కరెక్షన్లు చేసిస్తానని చెప్పట్లేదు, మీ పేరు ఎలా ఉందో చెప్తానంటున్నాను. బాగలేని వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకోండి ప్రొసీజర్ ప్రకారం. ఎందుకంటే ఒక రోజు వచ్చిన వాట్సాప్లు అన్నీ కూడా మనం పరిశీలించాలంటే it will take hours of time. అన్నిటికి కరెక్షన్ ఇవ్వాలంటే ఒకరోజు వచ్చిన వాట్సాప్లు అన్నిటి మనకు 3 to 5 years పడుతుంది. So it's very very big time. So మీ పేరులో నంబర్స్ బాగున్నాయా లేదా క్లియర్గా చెప్తాను. ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి, దయచేసి మీ సమస్యలు పెట్టకండి. ఎందుకంటే ఇలా మీ పేరులో ఏముంది చెప్తాననేది ప్రపంచంలో ఎవ్వరు చెప్పరు. ఇంత వర్క్, హార్డ్ వర్క్ అనేది ఎవరు చేయడానికి ఇష్టపడరు. నేను ఇష్టంగా చెప్తున్నాను ఆల్మోస్ట్ 34 మంత్స్గా. సో మీరు మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇప్పుడు ఇచ్చే నంబర్స్ పెట్టండి. 24 అవర్స్లో మీకు రిప్లై ఇస్తాను. పెట్టినప్పటి నుంచి రిప్లై రిప్లై అని పెట్టకండి సార్. ఎందుకంటే చాలామంది నేను ఆన్లైన్లో ఉంటే హాయ్ హాయ్ అని పెడుతున్నారు. మీ పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెట్టి మీరు ఆఫ్లైన్ వెళ్ళిపోండి. నేను ఆర్డర్లో ఒకరికొకరు ఒకరు ఇచ్చుకుంటా వస్తాను. బాగాలేదని వాళ్ళు మాత్రం లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. So full name, calling name, date of birth ఇలా రావాలి. నా ఫస్ట్ పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి, 9121685513, 9121685513. Only WhatsApp, call చేయకండి. Second WhatsApp number 9133789199, 9133789199, కింద పెద్దగా ఉండే number. Third WhatsApp number 9703335056, 9703335056. Last ఇచ్చిన నంబర్కి మీకు ఏ డౌట్స్ ఉన్నా, కోర్స్ రాసే విధానంలో డౌట్స్ ఉన్నా, లక్కీ స్టోన్స్లో డౌట్ ఉన్నా, సో ఈ అబ్బాయి మా బ్రదర్ నా పక్కనే ఉంటాడు. మీకు ఏ డౌట్ ఉన్నా మార్నింగ్ 8 నుంచి నైట్ 9 వరకు ఎప్పుడు చేసినా మీకు రిప్లై ఇస్తాడు. సో మీరు పెట్టిన పేర్లకి నేను క్లియర్గా 24 అవర్స్లో వాయిస్ ఇస్తాను. పేరు బాగుందంటే బాగుందని చెప్తాను. బాగలేని వాళ్ళకి ఏం బాగలేదు, నాకు ఒకవేళ గొంతు నొప్పి ఉంటే టైప్ అయినా చేసి పెడతాను, వాయిస్ ఇస్తాను, వీలైతే ఆ నంబర్ బొమ్మ కూడా పెడతాను. సో బాగాలేని వాళ్ళు ఆ పేరు బాగాలేదని అని చెప్పిన తర్వాత ఇంకొక పేరు ఇంకో పేరు పెట్టకండి. ఎందుకంటే మీకు ఒకవేళ మీ పేరులో 13 నంబర్ డెత్ నంబరో లేకపోతే 16 యాక్సిడెంట్ నెంబర్ ఉంటే నెక్స్ట్ పేరు ఇంకో పేరు పెట్టినప్పుడు ఆ వైబ్రేషన్స్ వాళ్ళు కూడా తగిలే, నెగిటివ్ వైబ్రేషన్ తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఒక్క పేరు బాగాలేకపోయినా ఆ పేరు కరెక్షన్ అయ్యే వరకు ఇంకో పేరు పెట్టకండి. ఒకవేళ ఆ పేరు బాగుంటే ఇంకో పేరు పెట్టచ్చు. సో నేను కొన్ని లక్షల మంది కరెక్షన్ ఇచ్చాను. సో ఆల్మోస్ట్ ఇప్పుడున్న leading heroes, leading directors, leading politicians అంతా మన క్లయింట్సే. సో మీ పేరులో చిన్న మార్పు ద్వారా అదృష్టం పొందండి. సర్టిఫికెట్స్లో చాలామంది అడుగుతారు, సర్టిఫికెట్లు ఏం చేయాలి సార్, ఎలా మార్చుకోవాలని. సర్టిఫికెట్లు ఎలాంటి మార్పులు చేయము. మీ మార్చిన స్పెల్లింగ్ని మెయిన్ డోర్ పెట్టుకోవడం ద్వారా పంచభూతాలు మిమ్మల్ని దీవిస్తాయి. ఆ పవర్ ద్వారా లైఫ్ అంతా మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. So come and join my family of numerology. So మీ ప్రతి ఒక్కరిని కూడా నా సొంత సిస్టర్ కానీ ఒక బ్రదర్గా భావించి చక్కటిగా, ఎందుకంటే నేను ఆన్లైన్లోనే ఇస్తున్నాను, డైరెక్ట్ ఇవ్వడం లేదు. మీరు ఎక్కడున్నా కూడా నా పక్కనే ఉన్నట్టు భావించి మంచి కరెక్షన్లు ఇస్తాను. గాడ్ బ్లెస్ you all అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక అకార్డింగ్ టు numerology విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు 2023లో మీ లైఫ్ స్టైల్ కానివ్వండి అండ్ మ్యారేజ్ ప్రకారం, ఫ్యామిలీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ప్రకారం మీరు numerology ప్రకారం వెళ్ళాలి, చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు త్రూ ఆన్లైన్ వాట్సాప్ కన్సల్టేషన్ మీరు తీసుకోవచ్చు అండి. వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.